Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అల్లం మురబ్బాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. హెల్త్కి చాలా చాలా మంచిది. రోజుకు ఒక ముక్క తిన్నా చాలు, ఆరోగ్యం అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అండ్ అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి అండ్ మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. జనరల్గా వర్షాకాలంలో వచ్చే జలుబు, దగ్గు, కఫం అండ్ జ్వరం, జ్వరంలో వచ్చే వాంతులు, వికారం, పైత్యం ఇలాంటి వాటన్నిటికీ కూడా అల్లం చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. అలా ఉట్టిగా తినలేం కాబట్టి ఇలా మురబ్బాలాగా చేసుకుని తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ allam murabba కోసం ఒక నూట యాభై గ్రాముల వరకు అల్లం తీసుకుని పైన ఉన్న తొక్కను తీసేసుకోండి. శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు కడుక్కుని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి వేసి కొద్దిగా నీళ్ళని పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత అవసరం పడితే మాత్రమే నీళ్ళని పోసుకుని ఎక్కడా కూడా అల్లం ముక్కలు లేకోకుండా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా రావాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ అల్లం పేస్ట్ని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిని కానీ లేదంటే ఇలా ఒక ప్యాన్ని కానీ పెట్టుకోండి. అందులోకి రెండు కప్పుల వరకు బెల్లం తీసుకోండి. అలాగే అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు పంచదార తీసుకోండి. మీరు కావాలంటే టోటల్ రెండు కప్పులు కూడా తీసుకోవచ్చు. మరి మేము అంత ఘాటు తినలేము అనుకున్న వాళ్ళు రెండు కప్పులు వేసేసుకోండి. టోటల్గా నాలుగు కప్పులు వేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం కూడా వేసుకోండి. అల్లం పేస్ట్ అంతా కూడా వేసి లో ఫ్లేమ్లో ఫస్ట్ ఇదంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. కలుపుకుని ఈ బెల్లం ఉంటుంది కదా, ఎక్కడ కూడా గడ్డలు లేకోకుండా ఇలా మధ్య మధ్యలో గరిటతో నొక్కుతూ అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మీకు కప్పుల్లో చెప్పాలంటే అల్లం కూడా ఒక కప్పు తీసుకుంటే రెండు కప్పుల బెల్లం, రెండు కప్పుల పంచదార. గ్రామ్స్లో చెప్పాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. సో ఈజీగా ఉంటుంది. ఎలా కావాలనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, బాగా కరిగిపోయింది, బెల్లం ఎక్కడా లేదనమాట. మొత్తం కరిగిపోయి ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి. అండ్ ఇలా ఉడికించుకునేటప్పుడే సైడ్లో ఒక బటర్ పేపర్ని కానీ లేదంటే ఏదైనా స్టీల్ ప్లేట్కి చక్కగా నెయ్యి కానీ అప్లై చేసుకుని పక్కన పెట్టుకోండి. నేనైతే బటర్ పేపర్ ఈజీగా ఉంటుందని చెప్పి బటర్ పేపర్ మీదే అప్లై చేసేస్తున్నాను. ఇలా కాస్త నెయ్యి అప్లై చేసుకుని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే రెడీ అయిన వెంటనే ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను మీకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఒక గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ నీళ్ళని తీసుకుని కొద్ది కొద్దిగా ఇలా దీనిలోకి ఆ నీళ్ళల్లోకి వేసుకుని చూడండి. ఆ మిశ్రమాన్ని మనకి ఉండలాగా రావాలన్నమాట. మనకి అరిసెల పాకం ఎలా అయితే ఒక ఉండలాగా వస్తుందో ఎటు మౌల్డ్ అయితే అటు మౌల్డ్ అయిపోవాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే. సో ఇక్కడ నేను మీకు కరెక్ట్గా పాకం వచ్చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. సో ఇలా మనం తీసుకుని చేతిలోకి తీస్తే చక్కగా ఏటి చూస్తే అటు మౌల్డ్ అయిపోతుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇది కరెక్ట్ అయిన పాకం. ఇలా వచ్చిన తర్వాత వెంటనే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి జస్ట్ ఒక్క చిటికెడంత ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. లేదంటే రెండు మూడు యాలకుల్ని తుంచి వేసుకున్నా కూడా పర్వాలేదు, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే. వేసి ఒకసారి కలుపుకుంటే బాగా చిక్కగా అయిపోతుంది. మీరు చూడొచ్చు కన్సిస్టెన్సీ కూడా ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బటర్ పేపర్ మీద వేసేసుకోండి. లేదంటే స్టీల్ ప్లేట్లో అయినా సరే వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. అలా పూర్తిగా చల్లారక ముందే కొంచెం గట్టిపడింది పైన పట్టుకుంటే మనకి ఎక్కడ అంటుకోదనమాట. అలాంటి స్టేజ్లో ఒక చాకుని తీసుకుని ఇలా ఘాట్లులాగా పెట్టుకున్నారంటే మీకు ఏ సైజ్ పీసెస్ కావాలనుకుంటే ఆ సైజ్ పీసెస్ ఇప్పుడే కట్ చేసుకుని పెట్టుకోండి. సో అదే షేప్లో వస్తాయి మనకి. సో ఇలా నేనైతే స్క్వేర్ పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పీసెస్ ఆల్రెడీ ఈజీగా వచ్చేస్తాయి. పెద్దగా టైం పట్టదు ఇది రెడీ అవ్వడానికి. జస్ట్ ఒక వన్ అవర్ హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతుంది. మీరు చూడొచ్చు ఆల్మోస్ట్ పీసెస్ కట్ చేస్తున్నప్పుడే వేటికి అవి సపరేట్ అయిపోయాయి. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్లోనే రెడీ అయిపోయిందనమాట. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే పీసెస్ చూసారా ఎంత చక్కగా సపరేట్ అవుతున్నాయో, చాలా చాలా బాగా వస్తాయి. ఒకవేళ మీకు పాకంలో తేడా ఉంటుంది, కొన్ని బెల్లాలు కూడా ఇప్పుడు చాలా కల్తీ వస్తున్నాయి కదా, చెప్పలేము ఎలా ఉంటుందని చెప్పి. కానీ పాకం అనేది కొంచెం డ్రై డ్రైగా అయిపోయింది అనుకోండి, ఇప్పుడు మీరు రెడీ చేసుకున్న తర్వాత ఇది మనకి ఇలా పీసెస్ లాగా రాకోకుండా పొడి పొడిగా వచ్చేసింది అనుకోండి, మళ్ళీ స్టవ్ మీద అంతా వేసేసి కొంచెం నీళ్లు పోసుకుని మరికొద్దిసేపు ఉడికించండి. మళ్ళీ అలా పాకం వచ్చిన తర్వాత అలా పేపర్ మీద వేసుకుని ప్రిపేర్ చేసుకోండి. లేదు కొంతమందికి ఏంటంటే జిగట జిగటగా పీసెస్ లాగా కట్ అవ్వు అనమాట, అలా సాగుతూ ఉంటుంది. అంటే మీకు పాకం ఇంకా రాలేదన్న అర్థం అనమాట, ఇంకా ముదరలేదు, లేతగా ఉన్నప్పుడే తీసేసారని అర్థం. మళ్ళీ స్టవ్ మీద వేసేసుకుని నీళ్ళేమీ పోయకోకుండా ఉడికించండి. ఇప్పుడు డ్రైగా వస్తే నీళ్లు పోయాలి, నార్మల్గా జిగటగా ఉందంటే కొంచెంసేపు అలాగే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలన్నమాట. సో ఇవి రెండింటిని గుర్తుపెట్టుకుని తేడాల్ని గమనించి ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్ ప్రిపేర్ చేయడం, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈజీగా ప్రిపేర్ చేసేసేయచ్చు. ఇలా పీసెస్ లాగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక ఎయిట్ ఎయిట్గా ఉండే డబ్బాలో పెట్టుకున్నారంటే వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినగలిగిన రెసిపీ, తినాల్సిన రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒక చిన్న ముక్క తిన్నా కూడా చాలు, చాలా మంచిది హెల్త్కి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ allam murabba రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ recipes కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.